ఈరోజు భార్య మనసు దోచుకోవడం ఎలా? అదేనండి దోచుకోవడం అంటే గెలుచుకోవడం ఎలా. ఇప్పుడు చిన్న చిన్న టిప్స్ చూపిస్తాను, రండి చూద్దాం. ఇటు కాయగూరలకు వస్తున్నావా?
అవునండి.
నేను పోయినా?
వద్దండి, ఎందుకు, నేను చేస్తాను కదా.
ఆదివారం కదా, జస్ట్ హెల్ప్ చేస్తాను అంతే ఫ్రెండ్స్. హెల్ప్ చేస్తున్నట్టు వెళ్తాం అంతే వంటగదిలోకి. వాళ్ళు మనతో చెయ్యించరు కాక చెయ్యించరు. అయ్యో జ్యోతి, ఏంటిది?
తడి కూడా పెడుతున్నానండి.
ఇందాకలంతా వంటలు అన్నావు, టిఫిన్లు అన్నావు, ఈ తడిగుడ్డ ఈరోజే పెట్టుకోవాలా? లేక
అయ్యయ్యో, తడి కూడా మరి నేను రోజు పెడతాను కదా. అచ్చ మీరు చేయొద్దు, మీరు చేయొద్దు.
లే అబ్బా లెగు జ్యోతి, ఈ ఒక్కరోజు అంతే ఫ్రెండ్స్.
అయ్యో ఏమండి,
మనం చెయ్యం, చెయ్యేస్తాం అంతే. వాళ్ళు చెయ్యనివ్వరు మనల్ని, కానీ చెయ్యి వెయ్యాలి. అలాగని ప్రతిసారి కాదు, వాళ్ళకి బాగోలేనప్పుడు అలాంటప్పుడు మనం చెయ్యాలి, మనకు ఆ బాధ్యత ఉంది.
టీ పెట్టుకుని వస్తాను.
ఒక్కసారికి నేను పెడతాను, మాట ఆడేవంటే బాగోదు, ఉండు పెట్టుకుని వస్తాను.
అయ్యో
బాగుందా?
నాకన్నా మీరే బాగా పెట్టారు.
చూసారా, అంత అలసిపోయినప్పుడు ఒక్క టీ ఇచ్చేసరికి అదేదో అమృతంలా ఫీల్ అవుతుంది అది. ఆ టీ పెద్ద బాగోదు నాకు తెలుసు, అందుకే నేను తాగలేదు. కానీ తనకు అది అమృతం, ఎంతో సాటిస్ఫై అయిపోతుంది అన్నమాట. బామ్మ ఆయన చేసి ఇచ్చారు అని చెప్పేసి అది ఎలాగున్నా సరే చాలా బాగా దీనిగా తాగుతుంది అన్నమాట. అందుకని కొద్దిగా అప్పుడప్పుడు మెప్పిస్తుండాలా, వాళ్ళ మనసుని అలా దోచుకుంటుండాలా మనం కూడా. వాళ్ళకి ఇలా చిన్న చిన్నవి మనం చేసామనుకోండి, నిజంగా వాళ్ళు మనల్ని ఇలా గుండెల్లో పెట్టుకుంటారు, అందులోని తిరగలేదు. ఇప్పుడు పార్ట్ టూలో ఇంకా చిన్న చిన్న వేడివేడిగా తగిలిస్తుంటాను. పార్ట్ టూని మటుకు కంటిన్యూ అవ్వండి, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్. ఓ తల్లి, ఏం చేస్తున్నావు?
ఏమండి, టీవీ అది కొంచెం ధూళి పట్టేసి ఉంది, తుడుస్తాను.
ఇలాంటి ధూళి పనులు చేయక, నేనున్నాను కదా, నేను చేస్తాలే, వెళ్ళు.
అదేంటి? అయ్యయ్యో మీరెందుకండి, నేను చేస్తాను కదా.
ఇలాంటి ధూళి పనులు చేయకూడదమ్మా, అసలు ఇదే అయిపోతావు, మళ్ళీ జలుబు అది వస్తుంది.
అదేంటి
నాకంటే అలవాటు, నేను ఎలాగోలా చేస్తుంది. వెళ్ళు,
వద్దండి, మీకెందుకు సార్.
ఏ శ్రమ లేదు. ఇవి నేను తుడుస్తాను, ఇవన్నీ నేను చేస్తాను. నువ్వు ఇంట్లో ఏమైనా పని ఉంటే నువ్వు చూసుకో, వెళ్ళు.
సరే
డ్రెస్ చేంజ్ చేసుకొని చేస్తాను, వెంటనే చేయితే చెయ్యను నేను, సరేనా? వెళ్ళు.
సరే.
అది ఫ్రెండ్స్, ఇలా చేస్తామని చెప్తాం, మనకు ఖాళీ ఉండేటప్పుడు చేస్తాము. అయితే ఇలాంటి టీవీ పనులు ఇవి ఏంటంటే ఈ ఆడవాళ్ళు అంట్లు తోమినట్టు తోమేశారు అనుకోండి, టీవీ పోద్ది. అలాగని వాళ్ళతో అన్నాం అనుకోండి బాధపడతారు, పోయిందనుకోండి మనం బాధపడతాం. కాబట్టి చక్కగా వాళ్ళని నొప్పించకుండా మనమే వాళ్ళ చేతుల్లో తీసుకొని మనం తుడుచుకున్నంత ఉత్తమం ఇంకోటి లేదు. కాబట్టి ఇలాంటి ఎలక్ట్రికల్ పనులు అవన్నీ మనమే చేసుకున్నాం, మనం చేసుకోవడమే కరెక్ట్. ఇవ్వండి ఇక్కడ ఈ టైప్ అన్నీ ఉంటాయి వైర్లు అవన్నీ, వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏమైనా చేస్తే మనకు కోపం వస్తుంది, వాళ్ళు బాధపడతారు. వాళ్ళు బాధపడ్డారు అనుకోండి మనకి ఇంక నరకం కనబడిపోద్ది. కాబట్టి వాళ్ళని నవ్విస్తూ మెప్పిస్తూ వాళ్ళ మనసుని ఇంకా దోచుకునే టైం ఉంది, చూపిస్తాను ఇంకానే, సరేనా? ముందు ఇది క్లీన్ చేద్దాం, డ్రెస్ చేంజ్ చేసుకొని చేస్తాను.
ఏం చేస్తున్నావే?
బట్టలు మడత పెడుతున్నానండి.
మరి పిలవచ్చు కదా, ఖాళీగా ఉన్నాను.
ఎందుకండి మీరు ఆగండి ఆగండి. అచ్చచ్చచ్చ! మీరు ఇలాంటివి చేయకూడదండి.
తప్పే ఉంది, మన బట్టలేనా పక్కింటోళ్ళవా?
తప్పు కాదు. వద్దొద్దు. ఎవ్వరివైనా సరే మీరు అలా చేయకండి. నాకు అదోలా ఉంటది.
ఏ ఆగు,
ప్లీజ్ అండి. వద్దు వద్దు.
ఇద్దరం కలిసి పని చేసుకుంటే అలసట ఉండదే.
ఆహా! ఆహా!
అందుకని అప్పుడు అన్నారు కదా, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అని చెప్పేసి.
<chuckles> ఛ! <chuckles> వద్దండి. అండి. <chuckles> పాటలు మాత్రం బాగా పాడతారు. <chuckles> <chuckles> ఆ!
దా మడత పెట్టేస్తాను,
వద్దు. టీవీ చూడొచ్చు కదా! మీరిలా కూర్చోండి. కూర్చొని కబుర్లాడండి. నేను చక్కగా మడత పెట్టేస్తాను.
అంతేనా?
హ్మ్.
దాహం వేస్తుంది నీరవ్వా.
హ్మ్.
అది ఫ్రెండ్స్, ఆడవాళ్ళతోని కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళ మనసు చాలా సున్నితమైనది. మనం ఏం చెయ్యవసరం లేదు. నాకు యాక్చువల్లీ బట్టలు మడత పెట్టడం రాదు, కానీ వచ్చినప్పుడల్లా నేను చెయ్యేస్తుంటాను. ఆవిడ వద్దంటూనే ఉంటుంది. లేదు మడతెడతాను అంటున్నా. ఎప్పుడైనా మడతెట్టమన్నది అనుకోండి, చచ్చినట్టే నా పని. కాకపోతే ఇప్పటికొచ్చి ఎప్పుడు అలా చెప్పలేదు. నేను పెడతాను పెడతాను అనడమే కానీ నేను పెట్టింది లేదు, ఏడ్చింది లేదు. మా ఆవిడ నాతో చెయ్యనివ్వదు కూడా. కానీ మంచి మనసున్నోళ్ళండి ఆడవాళ్ళు. వాళ్ళు చాలా సున్నితంగా చూసుకోవాలి మనము. వాళ్ళ మనసు నొప్పించకూడదు. ఏదో మనకు తోచిన సాయం చేస్తుంటే మనం నవ్వుతూ వాళ్ళ వెనకతలు ఉంటే చాలండి. వాళ్ళు ఇంకేమీ ఆశించరు. వాళ్ళు హ్యాపీగా మనతోని అలాగ ఉండిపోతారు. మన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు మనల్ని. కాబట్టి వాళ్ళని నొప్పించకుండా ఇది చేయకుండా చేయండి. నెక్స్ట్ అలాగా ఏ రెండు రోజులకో మూడు రోజులకో ఒక మూరడు పువ్వులు తెచ్చామనుకోండి, ఇంకంతే. ఇంకా వాళ్ళు మనల్ని ఇలా పెట్టుకుంటారు మనల్ని. వాళ్ళకి కావాల్సింది అంతకన్నా ఇంకేం లేదు. సరేనండి, ఇంకేం లేదు. ఇప్పుడు భార్య మనసుని దోచుకోవడం ఎలా అన్నాను కదా, భార్య మనసు దోచుకోవడం ఎలా, ఈ రకంగా పాటించండి. షూర్, ప్రత్యక్ష సాక్షి నేనే. ఓకే, సినిమాకి వెళ్దాం సాయంత్రం,
ఎందుకులెండి ఇప్పుడు.
అలా సరదాగా వెళ్దామే.
<chuckles>
అలా సినిమాకి వెళ్ళేసి రా చూసుకుని వద్దాం. మళ్ళీ రేపు నుంచి డ్యూటీ.
హ్మ్. ఇంట్లోనే కబుర్లాడదాం. టీవీ ఉంది కదా! చూద్దాం.
అబ్బా
హ్మ్.
అర్జెంట్ మడత పెట్టు, మడత పెట్టేసి నువ్వు రెడీ వెళ్ళేసి వద్దాం. మంచి మూవీ చూసుకుని వద్దాం, ఓకేనా?